అందరికీ తెలుసు కదా అండి మిరపకాయ బజ్జీలు, కానీ నేను రెండు వక్కలు చేసేసాను. మనం కట్మిర్చికి చేసుకుంటాం కదా, ఆ టైప్లో చేసేసాను. ఇప్పుడు నేను వీటిని ఏం చేస్తాను అని అంటే మిరపకాయ బజ్జీలతోని కర్రీ చేయబోతున్నాను. వినడానికి డిఫరెంట్గా ఉంది కదా, టేస్ట్ కూడా బాగుంటుంది. నేను ఇప్పుడు చేయబోతున్నాను, కానీ నేను ఈ లోపల ఉన్న మిర్చి తీసేస్తాను. ఇది ఉంటే చాలా స్పైసీగా ఉంటుంది, అందుకోసమే లోపల ఉన్న మిర్చి తీసేసి ఓన్లీ బజ్జీ వరకే ఉంచేస్తాను. ప్రాసెస్ అనేది చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ ఇందులోకి అయితే ఇగోండి కొంచెం చింతపండు నానబెట్టేసుకున్నాను. అలాగే ఒక రెండు టమాటాలు, పెద్ద సైజ్ టమాటాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి. మనం కారం వేసుకుందాం, అందుకు జస్ట్ పోసుల కోసం పచ్చిమిర్చి కట్ చేసాను. ఉల్లిగడ్డ అయితే కొంచెం ఎక్కువనే ఉంచేసుకోండి, కొంచెం గ్రేవీలాగా కావాలి కాబట్టి. చూసారా, టమాటో అయితే మీకు ఎంత ఉంటే అంత వేసేసుకోండి, మంచి గ్రేవీ వచ్చేస్తుంది. కడాయి పెట్టేసుకున్నాను. కడాయిలోకి వెళ్ళి కొన్ని వాటర్ ఉంటాయి, ఆ వాటర్ అయితే పోయినాయి. ఇప్పుడైతే మనం ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ కొంచెం చూసేసుకోండి, ఎక్కువ అయితే అస్సలు టేస్ట్ ఉండదు. చూసారా, ఇంత ఆయిల్ సరిపోతుంది. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయ్యే వరకు ఉంచుదాం. అంటే ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. మంచిగా జీలకర్ర ఆవాలు అయితే వేసేసుకోండి. నా దగ్గర కొంచెం ప్రస్తుతానికైతే జీలకర్ర లేదు, జస్ట్ ఆవాలు వేసేసాను. ఆయిల్ అయితే మంచిగా హీట్ అయిపోయింది. ఇప్పుడు ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి మంచిగా ఆయిల్ హీట్ అయినాకనే వేసుకోవాలండి. ఇప్పుడైతే చూడండి, ఇవైతే మంచిగా పచ్చివాసన పోయే వరకు అయితే మనం ఫ్రై చేసేసుకుందాము. ఒక్కసారి అయితే కలిపేస్తున్నాను. ఇవి తొందర ఏమంటారు మగ్గిపోవడానికి అయితే లైట్గా సాల్ట్ వేస్తున్నానండి. మళ్ళీ మనము కారం వేసుకున్నప్పుడు సాల్ట్ అనేది చూసి వేసుకున్నాము, అందుకోసమే. ఇప్పుడు ఇవి కొంచెం మగ్గినాయి కదా, మనం ఇప్పుడు ఇందులోకి పసుపు యాడ్ చేద్దాం. చాలా బాగుంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. ఈ కర్రీ అనేది కొంచెం కొత్తగా డిఫరెంట్గా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ మంచిగా ఫ్రై చేసేసుకుందాం. ఉల్లిగడ్డలు అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం చిన్నగా కట్ చేసుకున్నాం కదా టమాటోలు, అవి వేసేసుకుందాం. మీకు ఇంకా ఎంత చిన్నగా కట్ చేసుకునే వీలుంటే అంత చిన్నగా కట్ చేసేసుకోండి. నేనైతే కొంచెం పెద్దగానే కట్ చేశాను, ఎందుకంటే బాగా పండు పండిపోయినాయి, తొందరగా మగ్గిపోతుంది అన్నట్టుగా నేను ఇట్లా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే టమాటాలు అయితే మనం మంచిగా మగ్గించుకోవాలి. మూత పెట్టేసుకొని అయితే మగ్గించేసుకుందాం. పెట్టేసుకున్నాం కదా, టమాటాలు ఎంత మగ్గినాయో చూసేద్దాం. చూసారా, నేను చెప్పేశాను కదా టమాటాలు అనేది చాలా ఇట్లా మెత్తగా అయిపోయినాయి, అందుకే కొంచెం ఫాస్ట్గానే ఉడికిపోతున్నాయి. ఇంకోండి చూసారా, జస్ట్ టూ మినిట్స్కే టమాటా అనేది మెత్తగా, కొంచెము కాయ లెక్క ఉంటే కొంచెం టైం పడుతుంది కానీ మళ్ళీ మెత్తగా ఉంది. అందుకోసమే ఇంకొక టూ మినిట్స్ ఉంచేసుకొని మగ్గిచ్చేసుకుందాము.
మొత్తం స్మాష్ అయిపోయినాయి చూసారా. ఇప్పుడైతే మనము ఇప్పుడు ఇందాక నానబెట్టి పెట్టేసుకున్నాం కదా చింతపండు రసం, ఇది పోసేద్దాం. ఇది జస్ట్ గ్రేవీ కోసమేనండి, మీకు చింతపండు రసం అవసరం లేదు అని అంటే జస్ట్ టమాటాలోకి అది వేసేసుకోవచ్చు, బజ్జీలు అనేది వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి నేను చెప్తాను, ఇదిగోండి ఉప్పు కారం. ఇందాక మనము సాల్ట్ వేసాం కదా, అందుకు కొంచెం చూసేసుకోండి. ఇందులోనే ఒక వన్ స్పూన్ చి హాఫ్ స్పూన్ గరం మసాలా, ధనియాల పొడి, అంతే అండి. అంటే గరం మసాలా ధనియాల పొడి అనేది స్పైసెస్ ఎక్కువ ఉంటాయి కదా. ఇప్పుడు దీన్ని అయితే మంచిగా మనం మసలనిద్దాం. మంచిగా ఒక పొంగు వచ్చేసి మసిలిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ఏమేమి వేసుకుందాం అని అంటే ఏం వేసుకోవడం అవసరం లేదండి. మీకు పల్లీల పొడి నువ్వుల పొడి తెలుసు కదా, అది వేసుకోండి. జస్ట్ ఇది చిక్కదనం కోసమే, ఆప్షనల్ అండి. వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నేనైతే వేస్తాను, ఎందుకంటే మా ఇంట్లో పక్కా కొన్ని కర్రీస్కి అయితే పల్లీల పొడి నువ్వుల పొడి ఉండాల్సిందే అండి. ఇప్పుడు ఇందులోకి మనము బజ్జీస్ని యాడ్ చేసేసుకుందాం. మీకు కావాలి అని అనుకుంటే స్పైసీ తినగలిగితే మాత్రము మిరపకాయలు ఉంచేసుకోండి. మెయిన్ మనం ఈ బజ్జీ కర్రీ చేయడానికి కారణము మిరపకాయలతోనే అండి. కానీ మా ఇంట్లో ఆ మిరపకాయలు ఉంటే తినరు, తీసి పడేస్తారు. అంటే కొంచెం స్పైసీ అట్లా ఉండిపోతుంది అనేసి తినరండి. అందుకోసమే నేను తీసేసాను. ఇప్పుడు అయితే ఒక రెండు నిమిషాలు ఉంచేసుకుంటే మనకు ఎంతో టేస్టీగా ఉండే మిరపకాయ బజ్జీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూసేద్దాం, మనం మూత పెట్టేసుకుందాం. కొత్తిమీర ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకోండి, కొత్తిమీర అయితే లేదు నా దగ్గర. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. చల్లగా అయితే కొంచెం గట్టిగా అయిపోతుంది కదా, అందుకోసమే ఈ గ్రేవీలో ఉంటే సరిపోతుందండి. అన్నంలో కలుపుకుంటే కొంచెం జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మనం అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేరే బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చూసారా, స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. కర్రీ మాత్రం చూడడానికి అయితే సూపర్గా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు ఒక చిన్న కామెంట్ చేయండి. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేస్తే కొంతమందికి రీచ్ అయిపోతుంది, తెలిసిపోతుంది నా ఛానల్ అనేది ఇలా ఉంది అనేసి అయితే తెలిసిపోయి ఒక లైక్ అండ్ కామెంట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఓకేనండి, వీడియో నచ్చితే మాత్రం పక్కా లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే కర్రీ ఎలా ఉందో కూడా నాకు ఒక కింద ఒక మెసేజ్ ఇచ్చేసేయండి.